శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీ పేరు ఆర్ అక్షరంతో మొదలవుతుందా? తులారాశికి చెందిన వారేనా? బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీ జీవితం ఒక రహస్య గ్రంథం లాంటిది. ఈ వీడియోలో మీ జననం నుంచి మరణం వరకు జరిగే ప్రతి మలుపు, ప్రతి మార్పు, ప్రతి రహస్యం బయటపడుతుంది. ఒంటరిగా ఉండి చూడండి, ఎందుకంటే ఇది మీ మనసును తడిపేస్తుంది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆర్ అక్షర శక్తి, రహస్య సంకేతాలు. ఆర్ అక్షరం బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రహస్య మార్గదర్శకుడిగా అయితే గుర్తింపబడింది. ఈ అక్షరం వారు రహస్యంగా ఆలోచించే, రచనాత్మకంగా స్పందించే, రక్షణాత్మకంగా జీవించే వ్యక్తులు. ఆర్ అక్షరం పేరు కలిగిన తులారాశివారు స్వాతి నక్షత్రానికి ఎక్కువగా చెందుతారు. ఆర్ అక్షరం అండ్ నక్షత్ర ప్రభావం. నక్షత్రం లక్షణాలు. ఆర్ అక్షర ప్రభావం. చిత్తా నక్షత్రం కళల పట్ల ఆసక్తి, రచనాత్మకత, రిఫైన్మెంట్. స్వాతి నక్షత్రం స్వతంత్రం, ఆత్మవిశ్వాసం, రహస్యంగా ఎదగటం. విశాఖ నక్షత్రం నాయకత్వం, ధైర్యం, రక్షణమైన నిర్ణయాలు. ఆర్ అక్షరం అండ్ ప్రేమ సంబంధాలు. ఆర్ అక్షరం వారు రొమాంటిక్కే కానీ రహస్యంగా ప్రేమను వ్యక్తపరిచే స్వభావాన్ని కలిగి ఉంటారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వివాహం ఆలస్యంగా కానీ ఆత్మీయంగా జరుగుతుంది. 29వ ఏట ఒక రొమాంటిక్ మలుపు రాబోతుంది. ఆర్ అక్షరం అండ్ ఆర్థిక జీవితం. ఆర్ అక్షరం వారు రూపాంతర శక్తిని కలిగి ఉంటారు. ఒకే రంగంలో స్థిరపడకుండా రంగాలు మారుస్తూ ఎదుగుతారు. 36వ ఏట రూపాయి రాశి మారుతుంది. రహస్య వ్యాపారాలు, రచనాత్మకత రంగాల్లో వీటిలో విజయాలను సాధించే అవకాశం. ఆర్ అక్షరం అండ్ ఆరోగ్య రహస్యాలు. రక్త సంబంధిత సమస్యలు, రహస్యంగా ఉండే మానసిక ఒత్తిడి ఈ అక్షరం వారికి సాధారణం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 40వ ఏట ఆరోగ్యంపై ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. రాత్రి ధ్యానం చేయడం చాలా మంచిది. ఆర్ అక్షరం అండ్ ఆధ్యాత్మిక మార్గాలు. రహస్య ఆధ్యాత్మికతంగా ఈ అక్షరం వారు బయటకు చూపకుండా లోపల ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. 52వ ఏట రహస్యంగా మార్గదర్శకుడిగా మారే అవకాశం. రుద్రాభిషేకం, రాత్రి పూజలు, రహస్య తపస్సు ఇవి శక్తివంతమైన మార్గాలు. ఆర్ అక్షరం అండ్ జీవన ముగింపు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఆర్ అక్షరం వారు రహస్యంగా జీవితాన్ని ముగించుకుంటారు. రక్త సంబంధిత కారణాలు, రాత్రి సమయంలో ఇది కాలజ్ఞానంలో పేర్కొనబడింది. చివరి దశలో రాసిన డైరీ, ఆధ్యాత్మిక మార్గదర్శన ఇవి కుటుంబానికి మార్గం చూపుతాయి. ఆర్ అక్షరం అండ్ రీబర్త్, పునర్జన్మ సంకేతాలు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఆర్ అక్షరం వారు పునర్జన్మలో రచయితలుగాను, రహస్య వ్యక్తులుగా జన్మించే అవకాశం ఉంటుంది. రహస్యంగా మిగిలిన అన్రిసాల్వ్డ్ కర్మలు పునర్జన్మలో పరిష్కారం అవుతుంది. రుద్రనామ జపం ద్వారా పునర్జన్మలో శుభంగా మారుతుంది. ఆర్ అక్షరం అండ్ రహస్య శత్రువులు. ఆర్ అక్షరం వారికి రహస్యంగా ద్వేషించే వ్యక్తులను ఎదుర్కొంటారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రహస్య శత్రువులు 44వ ఏట జీవితంలో మలుపు తిప్పే అవకాశం. రెమెడీస్: రక్షణ కవచం, రుద్రమంత్రం, రాత్రి పూజలు. ఆర్ అక్షరం అండ్ రహస్య బంధాలు. రహస్యంగా ఏర్పడిన బంధాలు, మెంటోర్, సోల్మేట్, స్పిరిచువల్ గైడ్. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఆర్ అక్షరం వారు రహస్యంగా ఒక వ్యక్తిని జీవితాంతం ప్రేమిస్తారు, కానీ వ్యక్తపరచరు. 33వ ఏట రహస్య బంధాలను జీవితాలను మార్చే అవకాశం. ఆర్ అక్షరం అండ్ రక్త సంబంధాలు. ఆర్ అక్షరం వారు రక్త సంబంధాలను గాఢంగా అనుభవించే స్వభావాన్ని కలిగి ఉంటారు. కుటుంబంలో రహస్యంగా ప్రేమిస్తారు, కానీ వ్యక్తపరచని బంధాలు ఎక్కువగా ఉంటాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రక్త బంధాల్లో ఒక వ్యక్తిని జీవితాన్ని పూర్తిగా మార్చే అవకాశం ఉంటుంది. ఇది 38వ సంవత్సరంలో జరుగుతుంది. ఆర్ అక్షరం అండ్ రచనాత్మకత జీవితం. ఆర్ అక్షరం వారు రచన, కళ, సంగీతం, శిల్ప వంటి రంగాల్లో ప్రత్యేకమైన ప్రతిభను చూపుతారు. రచన ద్వారా రహస్య భావాలను ప్రవేశించడం వీరి శక్తి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 31వ సంవత్సరంలో రచనాత్మకత మార్గం ప్రారంభమవుతుంది. ఇది జీవితాన్ని కొత్త దిశగా తీసుకువెళ్తుంది. ఆర్ అక్షరం అండ్ రూపాంతర శక్తి. ఆర్ అక్షరం వారు రూపాన్ని మార్చేసే శక్తిని కలిగి ఉంటారు. ఆలోచనలోను, జీవనశైలిలోను, సంబంధాల్లోనూ. రూపాంతరం అంటే కొత్త దిశ, కొత్త బంధం, కొత్త ఆత్మవిశ్వాసం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 45వ సంవత్సరంలో ఒక పెద్ద రూపాంతరం జరుగుతుంది. ఇది ఆధ్యాత్మికంగాను, ఆర్థికంగాను, భావోద్వేగంగాను ప్రభావితం చేస్తుంది. ఆర్ అక్షరం అండ్ రహస్య శక్తులు. ఆర్ అక్షరం వారు రహస్య శక్తులను కలిగి ఉంటారు. ఇవి ఆత్మబలాన్ని, ఆధ్యాత్మిక అనుభూతులను పెంచుతాయి. రాత్రి సమయంలో ధ్యానం, రుద్రమంత్రం జపించడం, రహస్య పూజలు ఇవి శక్తిని పెంచుకునే మార్గం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 50వ సంవత్సరంలో ఈ శక్తులు పూర్తిగా వికసిస్తాయి. ఆర్ అక్షరం అండ్ రక్షణ తత్వం. ఆర్ అక్షరం వారు రక్షణాత్మకంగా జీవిస్తారు. తమ కుటుంబాన్ని, భావాలను, ఆత్మవిశ్వాసాన్ని కాపాడుతారు. రక్షణ కవచం, రుద్రాభిషేకం, రహస్య తపస్సు ఇవన్నీ వీరి జీవన భాగాలు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 60వ సంవత్సరంలో వీరు ఒక రక్షకునిగా మారుతారు. ఇది కుటుంబానికి, సమాజానికి మార్గదర్శకత్వం. ఆర్ అక్షరం అండ్ రహస్య కోరికలు. ఆర్ అక్షరం వారు బయటకు చెప్పని కోరికలు, లోపలే దాచుకునే ఆసక్తిని కలిగి ఉంటారు. వీరి కోరికలు ఆధ్యాత్మికంగా ప్రేమ, రచన, రక్షణ వంటి రంగాల్లో ఉంటాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 42వ సంవత్సరంలో ఒక రహస్య కోరిక నెరవేరుతుంది. ఇది జీవితాన్ని కొత్త దిశగా తీసుకువెళ్తుంది. ఆర్ అక్షరం అండ్ రాత్రి శక్తులు. ఆర్ అక్షరం వారు రాత్రి సమయంలో ఎక్కువ శక్తులను పొందుతారు. రాత్రి ధ్యానం, రుద్రమంత్ర జపం, చంద్రగ్రహ సమయంలో తపస్సు ఇవి వీరికి శక్తిని పెంచుతాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం చంద్రగ్రహణ సమయంలో చేసిన తపస్సు వీరి జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకురాగలుగుతుంది. ఆర్ అక్షరం అండ్ రహస్య శాపాలు. ఆర్ అక్షరం వారు పునర్జన్మ శాపాల వల్ల కొన్ని సంఘటనలు అనుభవించవచ్చు. రక్త సంబంధిత బాధలు, రహస్యంగా వచ్చిన విఫలతలు, ఆత్మవిశ్వాస లోపన ఇవి శాపం ప్రభావాలు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం శివపూజ, రుద్రాభిషేకం, రాత్రి తపస్సు ద్వారా ఈ శాపాలు తొలగిపోవచ్చు. ఆర్ అక్షరం అండ్ రహస్య చికిత్సలు. ఆర్ అక్షరం వారు సాధారణంగా వైద్యులైనా కానీ రహస్య ఆయుర్వేదాన్ని, మంత్ర చికిత్సపై ఎక్కువ విశ్వాసాన్ని కలిగి ఉంటారు. రక్త పరిశుద్ధి కోసం తులసి, మధుకం, గోరింటాకు వంటి ఔషధాలను శక్తివంతంగా అయితే పనిచేస్తాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రాత్రి సమయంలో తీసుకునే ఆయుర్వేద చిట్కాలు శరీరానికి శక్తిని నింపుతాయి. ఆర్ అక్షరం అండ్ రుద్రతత్వం. ఆర్ అక్షరం వారు రుద్రతత్వాన్ని లోపల కలిగి ఉంటారు. అంటే శాంతి, శక్తి, రక్షణ, రహస్యత, రుద్రమంత్రం, రుద్రాభిషేకం, రుద్రధారణ ఇవి వీరి ఆత్మబలాన్ని పెంచుతాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రుద్రతత్వం అనుసరించే వ్యక్తులకు జీవితాంతం శక్తివంతంగా ఉంటారు. మీ పేరు ఆర్ అక్షరంతో మొదలవుతుందా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మీరు తులా రాశివారు అయితే ఈ వీడియోని చూసిన తర్వాత ఆర్ అని కామెంట్ చేయండి. శుభం.